నెక్స్ట్ శారీస్ అండి, చాలా సూపర్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి brocade saris, heavy georgette brocade, viscose georgette brocade saris అనమాట. సో ఇదంతా వీవింగ్ వస్తుందండి, ఇదంతా మనకి వీవింగ్ అనేది వస్తుంది. సో కలర్ కాంబినేషన్స్ అవి బాగున్నాయి. సో శారీ అయితే సో లుక్ వైజ్ ఓవరాల్గా వర్క్ వస్తుందండి. సో ఈ విధంగా సారీ ఓవరాల్గా జరీ వస్తుంది. చాలా సూపర్గా ఉన్నాయి శారీస్. వావ్, ఈ విధంగా చాలా సూపర్గా ఉన్నాయి. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. అండ్ ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, కలర్స్ చూద్దాము. నెక్స్ట్ కలర్ చాలా సూపర్గా ఉంది కదా. అండ్ దీనికి వచ్చేసి blouse part. And next colour చూద్దాము, green and violet shade. And దీని blouse. Next colour violet with green shade and blouse చాలా సూపర్గా ఉందండి. ఫుల్ క్వాలిటీ క్యాట్లాగ్ పీసెస్ ఇవి.